పెట్టేయాలి టాయిలెట్లో. చిన్న చిన్నవి అది వచ్చి చెప్తుండండి, వెయిట్ చేయండి. పిల్లలందరూ మనకు కావాల్సింది హండ్రెడ్ పర్సెంట్ పాస్నే. జీపీఎల్ వస్తారు, హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది కదా, తీసుకోండి. ఇంకా ఏం గారు అవన్నీ కొంచెం అవసరం ఏమైనా ఉందా? ఇంకా కొంచెం
లెవెలింగ్ ఉంది సార్, లెవెలింగ్.
మీరు చెప్పండి, వాళ్ళు చెప్తున్నారు, చెప్పండి ఏ పాట చెప్తున్నారు?
అంటే ఇంతకుముందు ఒక write about Thar desert. You know, no vegetation, low rainfall, no rivers. So this type of points are right. Second one, third one, Indo Gangetic Plain. We know all three, Konkan coast, Eastern coastal plains, uh, three are there. Utkal coast. Asking exam point of asking what are the coastal plains? Lakshadweep Islands, Andaman Nicobar Islands.
Madam గారు ఏమన్నారు ఇప్పుడు? ఏం ఫీచర్స్ గురించి మాట్లాడుతున్నారు? ఎవరన్నా జ్వరం ఉంటే రిలీఫ్ వచ్చిందా అడుగుతారు, అంటే తగ్గిందా, ఇప్పుడు హాయిగా ఉన్నారా అని అడుగుతారు. అది ఇది ఒకటేనా? ఇక్కడ కూడా రిలీఫ్ ఫీచర్స్ అంటే అదేనా? ఇది ఒక కొండ, కొండ ఈ రెయిన్ అంతా ఇటే అవుతుంది, ఇదే విండ్వర్డ్ అంటాం. అంటే ఇక్కడ మీకు చెట్లు, ఫారెస్ట్లు అన్నీ ఇటువైపే ఉంటాయి. మళ్ళీ నీళ్ళంతా వచ్చిన తర్వాత మబ్బులు లైట్ అయిపోతాయి కదా, నీళ్ళంతా పడిపోయాయి కదా, పైనకి వెళ్ళిపోతాయి, పైనకి వెళ్ళిపోయి అటు వెళ్తాయి. కానీ ఇటువైపు వర్షం పడదు, వర్షం పడదు. ఇటువైపు ఏముంటుంది మళ్ళీ? ఎవరైనా క్యామెల్ డ్రా చేయగలరా? క్యామెల్ డ్రా చేయగలరా ఎవరన్నా? స్కిల్ ఉందా? నిజం నాకు అంత రాదా? రైట్, ఇది క్యామెల్ అనుకోండి. ఓకే, ఇటువైపు వర్షం అసలు పడట్లేదు. వర్షం పడినప్పుడు మబ్బులు పోతున్నాయి కానీ వర్షం పడట్లేదు. ఇటువైపు ఏమంటాం? ఇప్పుడే చూస్తాం, రెండే ఆప్షన్లు ఇక్కడ. చాలా తక్కువ పడుతుంది. ఎడారి ఉంటే ఇటువైపు ఉంటుంది. అర్థమైందా? కొండలు చూసినప్పుడు మేడం గారు చెప్పిన పట్టించుకోకండి. ఇటువైపు ఏం కొండలు ఉన్నాయా? ఇటువైపు కరెక్టా? ఇటువైపు ఉన్న ఘాట్లు, ఘాట్లు అంటే ఏంట్రా? కూర్చో, అక్కడే కూర్చో. ఘాట్లు అంటే ఏంటి? ఘాట్లు అంటే ఏంటి అసలు? ఎవరైనా ఎప్పుడన్నా ఘాట్కి తేడా చెప్పండి రా. మౌంటైన్కి కొండకి ఘాట్. ఓకే, అన్నిటికన్నా వచ్చేవన్నీ ఇలా వస్తాయి ఇక్కడ, చాలా పెద్ద కొండలు ఇవి. ఓకే, ఇవి హిమాలయస్, ఇక్కడే మౌంట్ ఎవరెస్ట్ ఇక్కడ ఎక్కడో ఉంటుంది. Okay, very good, very good. ఇది అరేబియా. ఇది ఎందుకు బే ఆఫ్ బెంగాల్ ఎందుకు అంటాం? బే ఆఫ్ బెంగాల్ ఎందుకు అంటాం? బెంగాల్ ఎక్కడుందిరా? బెంగాల్ రాష్ట్రం ఎక్కడుంది? వెస్ట్ బెంగాల్. వెస్ట్ బెంగాల్ ఉందిరా. ఎవరైనా ఎప్పుడన్నా వెస్ట్ బెంగాల్ ఎందుకుంది ఇక్కడ?
గెస్ చేయండి. యాక్చువల్ రాష్ట్రం అనేది ఇలా ఉండేదిరా బ్రిటిష్ వాళ్ళు ఉన్నప్పుడు, ఇంత రాష్ట్రం ఉండే, అర్థమైంది కదా. ఈ ముక్కేమో పాకిస్తాన్ పోయే, ఈ ముక్క మనతో ఉండే. బెంగాల్ రాష్ట్రంలో ఈ ముక్క పాకిస్తాన్ పోయే, ఈ ముక్క మన దగ్గర ఉండిపోయేది. విడిపోతే కూడా ఓకే కదరా, కానీ తెల్ తెలుసుకోవడంలో కొంచెం సంతోషం ఉంది కదా. ఇలా ప్రయత్నాలు, ఇక టెన్త్ పరీక్షలు అయిపోతాయి కానీ జీవితం అంతా ఈ ప్రయత్నం చేస్తుండండి. తెలుసుకోవాలని తెలుసుకోవాలి, ఎందుకు ఈ పేరు వచ్చింది, ఎందుకు ఈ ప్రాంతం గురించి ఎలా మాట్లాడతారు, దీనికి దానికి తేడా ఏంటి, ఏమంటాం కదా ఇంక ఇంగ్లీష్ ఇంగ్లీష్లో ఏమంటాం, క్యూరియాసిటీ అంటాం. వింటున్నారా? మళ్ళీ అమ్మాయిలు వింటున్నారా? బాయ్స్ అంతా నాలాగే ఉన్నారు స్కూల్లో. మళ్ళీ ఎందుకు అయిందనేది ఓకే. ఇప్పుడు సింపుల్గా ఇది చెప్పి లెసన్ ఆపేద్దాం రా. అరేబియన్ సీ నుంచి మనకి గాలి వస్తుందా, ఏమంటాం ఈ గాలిని? వర్ష సీజన్ని ఇండియాలో ఏమంటాం మన దగ్గర? ఎంతో పదం, ఎంతో పదం, ఎమ్ముతో ఒక పదం. వెరీ గుడ్ రా, excellent, very good. Monsoon season అంటాం. ఈ పేరు ఎక్కడి నుంచి వచ్చింది చెప్తారా ఎవరన్నా? Very good, Arab traders. ఎందుకు మాన్సూన్ ఎందుకు వచ్చింది? కూర్చొని కూర్చొని మాన్సూన్ ఎందుకు వచ్చింది? ఇదే అది చాలా ఈజీగా కలెక్షన్ కూడా చేయవచ్చు మనం, అర్థమైంది కదా. అది కూడా ట్రై చేయండి, ఒక రెండు మార్కులు ఎక్కువ లాగొచ్చు. చేస్తారు కదరా? ఎగ్జైటెడ్ ఉన్నారా ఎగ్జామ్ అంటే? ఉత్సాహం ఉందా కదరా? బాగా చేస్తారు కదరా? ఎవరికైనా నాకు డౌట్ ఉంది సార్, నాకు కొంచెం కష్టం అవుతుందని ఈ సబ్జెక్ట్ నేను కొంచెం వీక్ సార్ అని ఎవరు చెప్తారా? చెప్పండి ఎవరో ఒకటి. ఎవరు నీ నీ వీక్ సబ్జెక్ట్ ఏంటి చెప్పు. తీయాలి. ఏం చేస్తున్నావు ఆ వీక్నెస్ని తగ్గించడానికి? ఉన్న ఇరవై రోజుల్లో మొత్తం రివైజ్ చేయడం కుదరదు, ట్రై చేస్తాం కానీ కుదరదు. ఒక ట్రిక్ ఏం చేయొచ్చు, ఎప్పుడన్నా వెస్టర్న్ ఘాట్లో పెద్ద పెద్ద జంగిల్స్ ఉంటాయి, సార్ ఫోటోలు కూడా చూపించాను. వర్షం అంటే ఇక్కడ దింపేసి మళ్ళీ ఇటు వెళ్తాయి గాలి, మళ్ళీ రిటర్న్లో మూడు నెలల తర్వాత ఇటు వస్తాయి. ఇక్కడ కొంచెం తగులుతుంది, తక్కువ వర్షం, మొత్తం వర్షం ఇక్కడ పడిపోయింది కాబట్టి తక్కువ వర్షం. ఆ వర్షం మనకి వింటర్ సీజన్లో మనకు వస్తుంది. వ్యవసాయం చేసే వాళ్ళు ఉన్నారా ఎవరన్నా ఇంట్లో? మీ అమ్మ నాన్న వ్యవసాయం చేసే వాళ్ళు ఉన్నారా? నవంబర్లో వర్షం పడుతుంది కదరా, నవంబర్ డిసెంబర్లో ఏమంటాం ఆ పంటని? రెండు పంటలు కదరా మనకి పెద్ద పంటలు. ఏం పెద్ద పంటలు? ఖరీఫ్ ఒకటి, ఇంకోటి రబీ. Very good. Kharif అంటే ఈ వర్షం పడినప్పుడు, పెద్ద వర్షం పడినప్పుడు, ఇప్పుడు జూన్ జూలై ఆగస్టులో పడుతుంది అది. మళ్ళీ మూడు నెలలు ఈ గాలి అలా వెళ్ళి మళ్ళీ ఈ పెద్ద కొండలు తగులుకుంటుంది అది. ఆ పెద్ద కొండలు తగులుకొని మళ్ళీ కిందకు వస్తుంది, మౌంట్ ఎవరెస్ట్ అవన్నీ తగులుకొని మళ్ళీ వస్తుంది మూడు నెలల తర్వాత. నవంబర్ డిసెంబర్ జనవరిలో వర్షాలు పడతాయి కదరా, అవి రబీ, చిన్న వర్షం. ఇప్పుడు మీరు గమనించండి, పెద్ద వర్షం పడినప్పుడు ఎంత వర్షం పడుతుందో మన దగ్గర, వరదలు కూడా వచ్చాయి పోయినసారి, అంతే కదా. చిన్న వర్షం పడినప్పుడు చినుకులు చినుకులు కొంచెం తక్కువ పడుతుంది. అందుకే ఎందుకు ఈ గాలంతా వచ్చి ఇక్కడ పడిపోయిన తర్వాత మిగిలింది ఒకటి ఇక్కడ పడుతుంది, అది రిటర్న్లో వచ్చేది, అది రబీ అంటారు. క్లారిటీ వచ్చిందా? ఇప్పుడు మనం విండ్వర్డ్ లీవర్డ్, చెట్లు ఎక్కడ ఉంటాయి నేర్చుకున్నాం, డెజర్ట్ ఎక్కడ ఉంటుంది నేర్చుకున్నాం. ఇండియాలో వెస్టర్న్ ఘాట్, ఈస్టర్న్ ఘాట్, హిమాలయాస్, గాలి ఎక్కడి నుంచి వస్తుంది, ఆ వర్షం నీళ్ళంతా మనకి ఎక్కడి నుంచి తీసుకు, వర్షం నీళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నారు? నైజర్.
Evaporation of what? ఎక్కడి నుంచి వస్తుంది? ఇక్కడ అంతా ఏముంది? ఏమన్నారు మీరు? ఇదేంటి? ఏస్ అంటే ఏంటి? సీ అంటే పెద్ద వాటర్ కదా, వాటర్ ఉంది ఇక్కడంతా. అది సీ పై నుంచి మబ్బులు పోయేటప్పుడు ఎవాపరేషన్ అంతా మబ్బుల్లోకి పోయి ఆ నీళ్లు మన దగ్గర పడుతుంది. ఇప్పుడు ఒక క్వశ్చన్ అడుగుతా, సీ నుంచి వెళ్ళే వాటర్ అంతా మబ్బులయ్యాయి, మన దగ్గర పడే వర్షం అయితే తీయగుంటుంది, పోయే గాలి అయితే మొత్తం ఉప్పు ఉంటుంది కదరా దాంట్లో. సీ అంటే వెళ్ళారు కదా ఎప్పుడన్నా, సీ చూసారా? వినుంటారు కదా. అండ్ సీ వాటర్ సాల్టీ ఉంటుందని విన్నారా? మరి సాల్టీ వాటర్ అంతా ఎవాపరేట్ అయ్యి మబ్బులు అయ్యి మన దగ్గర వర్షం పడేటప్పుడు తీయగా ఎందుకు ఉంటుందిరా వాటర్? అది తాగొచ్చు కూడా వర్షం నీళ్ళు.